అందరికీ వందనాలు. జెకర్యా గ్రంథం 11వ అధ్యాయంలో ముగ్గురి కాపర్లు సంహరింపబడ్డారు. ఈ ముగ్గురు కాపర్లు ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే జెకర్యా గ్రంథం 11వ అధ్యాయం 8వ వచనం, ఒక నెలలోగా కాపర్లో ముగ్గురిని సంహరించి తిని, ఏలయనగా నేను వారి విషయమై సహనము లేని వాడును కాగా వారు నా విషయమై ఆయాసపడిరి. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనంలోని ఒక నెలలో ముగ్గురు కాపర్లని సంహరించారని చెప్తున్నారు. ఈ సంహరించారు అంటే సంహరించిన వ్యక్తి ఎవరు అంటే ఈ సంహరించిన వ్యక్తే యేసుక్రీస్తు ప్రభువారు. సంహరింపబడ్డ వాళ్ళు ఎవరంటే ముగ్గురు. ఆ ముగ్గురు ఎవరంటే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనం, నేను చూచిన ఆ మృగము చిరుతపులిని పోలియుండును, దాని పాదములు ఎలుగుబంటి పాదములు వంటివి, దాని నోరు సింహము వంటిది. ఇప్పుడు మనం చదువుకున్న దానిలోని మూడు జంతువులు కనబడుతున్నాయి. ఒకటి సింహం, రెండు ఎలుగుబంటి, మూడు చిరుతపులి. అంటే ఈ మూడు కూడా మూడు రాజ్యాలుగా చెప్పబడుతుంది. ఈ సింహం అన్నది నెబుకద్నెజరు పరిపాలన, ఎలుగుబంటి అన్నది మాదీలు పారసీకుల పరిపాలన, చిరుతపులి అన్నది గ్రీకు పరిపాలన. అంటే ఈ మూడు కూడా ఆ నెబుకద్నెజరు చూసిన దర్శనంలో ఉన్నటువంటి ఆ ప్రతిమలో దర్శనమైనటువంటి శిరస్సు బంగారము, ఇదే నెబుకద్నెజరు పరిపాలించిన పరిపాలన. ఛాతీ జబ్బలు వెండి పరిపాలన, ఇదే మాదీలు పారసీకుల పరిపాలన, ఇదే ఎలుగుబంటి పరిపాలన. మూడు ఉదరము తొడలు, ఇది గ్రీకుల పరిపాలన, ఇది ఇత్తడి పరిపాలన, ఇదే చిరుతపులి పరిపాలన. ఇప్పుడు మనం చదువుకున్న ఈ మూడు కూడా మూడు రాజ్యాలు సూచిస్తున్నాయి. అంటే ముగ్గురు రాజులు సూచిస్తున్నాయి, మూడు జంతువులు సూచిస్తున్నాయి. వీటిల్ని ఈ ముగ్గురే ఇందాక మనం జెకర్యా గ్రంథం 11వ అధ్యాయం 8వ వచనంలో చెప్పుకున్నటువంటి ముగ్గురు కాపర్లు. ఈ ముగ్గురు కాపర్లని కూడా దేవుడు సంహరించారని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు దేవుడి పట్ల ఆయాస కలిగి ఉన్నారని చెప్పి వాళ్ళని సంహరించారని చెప్తున్నారు. అంటే వీళ్ళు ముగ్గురు కూడా ఎవరు, ఏ రాజ్యాల వాళ్ళు? అన్య జనానికి సంబంధించిన రాజులు. ఈ రాజ్య పరిపాలనలో వాళ్ళని ఎప్పుడు సంహరిస్తాడంటే ఇదంతా కూడా ఎప్పుడు జరుగుతుందంటే ఏడేళ్ల శ్రమలు అయిపోయిన తర్వాత ఎత్తబడిన సంఘంతో మళ్ళా యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి వాళ్ళందరినీ వెంట పెట్టుకుని వస్తారు. వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు ఖడ్గాన్ని ధరించి ఆ మూడు రాజ్యాలు సాదృశ్యంగా ఉన్నటువంటి ఆ మూడు జంతువులకి సాదృశ్యంగా ఉన్నటువంటి ఒక నెలలో ముగ్గురిని సంహరించదను అని చెప్తున్నటువంటి ఆ ముగ్గురే మూడు రాజ్యాల వారిని కూడా హతము చేస్తాను, తన ఖడ్గంతో హతము చేస్తానన్న చెప్పిన సందర్భం ఇది. ఇది ఒక నెలలో ముగ్గురు కాపర్లను సంహరిస్తానని చెప్పిన దానికి అర్థం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.